యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామి అహం.
ఎప్పుడైతే ధర్మం క్షీణించి అధర్మం పెరుగుతుందో ఆ సమయంలో నేను భూమిపై వ్యక్తమవుతాను. ఈ శ్లోకం ధర్మాన్ని కాపాడుతానని ఆ జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చిన వాగ్దానాన్ని నొక్కి చెబుతుంది. భగవద్గీత అనేది 18 అధ్యాయాలు 700 శ్లోకాలతో కూడిన పవిత్ర హిందూ గ్రంథం. ఇది భారతీయ ఇతిహాసమైన Mahabharatamలో ఒక అద్భుతమైన భాగం. భగవద్గీత Mahabharatam యొక్క సమగ్ర సారాంశము. భగవద్గీతను పూర్తిగా అర్థం చేసుకోవడం ఒక పవిత్ర యజ్ఞం లాంటిది. దీనికి మీ సమయం మరియు పూర్తి ఏకాగ్రత అవసరం. మానవ జీవితంలోని ప్రతి ఒక్క దశలో కూడా చీకటిలో వెలుగులా మార్గం చూపుతాయి. భగవద్గీత ఒక యుద్ధ భూమిలో ప్రారంభమై ప్రపంచానికే శాంతిని అందించిన జ్ఞాన ఉద్యమం. ఇది కేవలం ధార్మిక గ్రంథం మాత్రమే కాదు, జీవితాన్ని సార్థకంగా, ప్రయోజనంగా, మానవత్వం, ధర్మంతో నడిపించే శాశ్వత జ్ఞాన మార్గదర్శిని. శ్రీ వ్యాస భగవానుని విరచితమైన శ్రీమద్ భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. భగవద్గీత సర్వ ఉపనిషత్తుల సారము అని, బ్రహ్మ విద్య అని, యోగ శాస్త్రమని చెప్పబడింది. వచనం లేకుండా శ్లోకాలలో చెప్పబడింది గనుక దీనిని గీత అని అంటారు. భగవద్గీత భగవంతునిచే గానం చేయబడిన గీత. జీవితంలోని కష్టాలను ఎలా ఎదుర్కోవాలో, మనసును ఎలా సమతుల్యం చేసుకోవాలో, కర్మను ధర్మంతో ఎలా చేయాలో, మానవత్వంతో ఎలా జీవించాలో మనకు తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధ భూమిలో అర్జునుడికి చెప్పిన ఉపదేశాలు ప్రతి మనిషికి వరంగా మారాయి. ఆ బోధనలను అర్థం చేసుకుని ఆచరించే వ్యక్తి జీవితం ఆదర్శప్రాయంగా, శాంతితో, విజయంతో నిండి ఉంటుంది. ఒక వ్యక్తి సన్మార్గంలో ధర్మంతో కూడిన జీవనం సాగించడానికి మార్గాన్ని చూపే ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. గీతలోని సారాంశాన్ని అవగతం చేసుకుని ఆ సూచనల ప్రకారం జీవించే వ్యక్తి జీవితం ఆదర్శప్రాయంగా ఉంటుంది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు Mahabharata యుద్ధంలో అర్జునుడికి చేసే అమూల్యమైన ఈ ఉపదేశాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఆచరణీయమైనవిగా పరిగణించడం జరిగింది. గీతలోని వాక్యాలను అర్థం చేసుకుని అనుసరించడం ద్వారా జీవితంలో ఎంతో ఉన్నతి పొందవచ్చును. మీరు ఎప్పుడైనా మర్రి చెట్టుని చూశారా? ఎంత విశాలంగా ఉంటుందో! ఈ చెట్టు బరువైన మర్రి తీగల ఊడల్ని చూస్తున్నప్పుడు భయమేస్తుంది. ఈ వృక్షం విరిగి కింద పడుతుందేమో అని అనిపిస్తుంది. సమయం రాగానే వాటి కొమ్మల నుంచి పుట్టిన ఊడలు తిరిగి భూమిలో కలిసిపోతాయి. ఇవే ఊడలు స్వయంగా చెట్టుగా మారి ఆ వృక్షానికి అండగా ఉంటుంది. అదే విధముగా పరులకు ఉపకారం చేసిన వారు, సత్కార్యాలు చేసిన వారు వారి గురించి వాళ్ళు చింతించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వారి కర్మలే కవచంలా మారి వారిని రక్షిస్తాయి. కృష్ణుడు పలికే ప్రతి పదం జీవితానికి లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే క్షణాల్లో తన బంధువులు, గురువులు, మిత్రులతో పోరాడాలన్న ఆలోచనతో అర్జునుడు గందరగోళానికి, నైతిక సంఘర్షణకు గురవుతాడు. ధర్మం ఏమిటి, కర్తవ్యం ఏమిటి అని అతని మనసు కంపిస్తోంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అతనికి జీవితాన్ని మార్చే దైవ జ్ఞానాన్ని, మార్గదర్శకత్వాన్ని అందిస్తాడు. ఇదే మనకు భగవద్గీతగా అందిన శాశ్వత బోధనం. ఈ పవిత్ర భగవద్గీత సారాన్ని ఇకపై మీకు మరింత స్పష్టంగా హృదయంలో నిలిచేలా, అర్థవంతమైన ప్రతి బోధనను మణిమణిగా మీ ముందుంచేలా మరింత లోతుగా వివరించబోతున్నాను. గీతలోని ప్రతి శ్లోకం ఒక వెలుగు, ప్రతి బోధన ఒక మార్గం, ప్రతి మాట ఒక దైవ అనుగ్రహం. ఎందుకంటే గీత బోధనలు తెలుసుకోవడం మాత్రమే కాదు, వాటిని అనుభవించడం, అవగాహన చేసుకోవడం, మన జీవన మార్గంలో ప్రతిబింబించడం చాలా ముఖ్యమైనది. ఈ జ్ఞానయాత్రలో మీ చేతిని పట్టుకుని కృష్ణుడు స్వయంగా నడిపిస్తున్నాడని మీ హృదయం అనుభవిస్తుందని నా విశ్వాసం. ఈ దైవ ఉపన్యాసంలోకి మీరు అడుగుపెట్టిన ప్రతి క్షణం మీ జీవితానికి ఒక కొత్త వెలుగు అవుతుంది.